ఈరోజు దేవుని వాగ్దానము ప్రైజ్ ద లాడ్ డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైజ్ ద లాడ్ అండి కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచ్చినము ఏహోవా నా పక్షం నా కార్యము సఫలం చేయను ఏహోవా నీ కృప నిరంతరమును నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము దావీదు ఈ రీతిగా యహోవా దేవుని స్థుతిస్తున్నాడు నేను పూర్ణ హృదయంతో కృతజ్ఞతా స్థుతులు చెల్లించున్నాను నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను నీ కృపా సత్యములను బట్టి నీ నామముకు కృతజ్ఞతా స్థుతులు నేను చెల్లించదును కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ అవసరము నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చేతివి నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి ఏహోవా మహోన్నతుడైనను ఆయన దీనిలను లక్ష్యపెట్టును ఆయన దూరం నుండి గర్విష్లను బాగా ఎరుగును ఎఫెస్కి రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనము మరియు వాటి అందు మనము నడుచుకోవాలని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము దేవుడు ముందుగా ఏర్పాటు చేసిన మంచి పనులలో మనం నడవాలని వాటి కోసం మనలను క్రీస్తు యేసులో సృజించాడు విశ్వాసుల నూతన ఆధ్యాత్మిక జన్మ అనేది దేవుడు మాత్రమే జరిగించాలి యాకోబు గ్రంథము ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చము ఆయన తాను సృష్టించిన వాటిల్లో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్ప ప్రకారం కను మనకు మంచి పనుల వల్ల విముక్తి రక్షణ కలగలేదు కానీ మనం మంచి పనులు చేసేందుకు దేవుడు మనకు పాప విముక్తి ఇచ్చాడు దేవుడు మంచి పనులను మన కోసం మనను మంచి పనుల కోసం సిద్ధం చేశాడు మన అందరి ఎదుట మంచి పనులు చేసేందుకు అవకాశాలు కల్పిస్తాడు మంచి పనులు పాప విముక్తి వల్ల కలిగే ఒక ఫలం మంచి చెట్టుకు మంచి కాయలు కాయడం ఎంత ఖాయమో మనలో నూతన జీవం మంచి పనులనే ఫలాలను చూపించడం అంతే ఖాయం ఫిలిప్పైన్కి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఆరో వచనమో నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లాను నా దేవుని కృతజ్ఞతా స్థుతులు చెల్లించున్నాను దావిదు ఈ రీతిగా తండ్రి అని ఏహోవా దేవుని స్థుతిస్తున్నాడు ఏహోవా నా పక్షం నా కార్యం సఫలం చేయును ఏహోవా కృప నిరంతరమును నీ చేతి కార్యములను విడిచిపెట్టకు ప్రార్థన మా పరిలోకపు తండ్రి వందనములు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ఏహోవా మా పక్షం కార్యంను సఫలం చేయును ఏహోవా కృప నిరంతరమును అని మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు మేము మా అనుదిన జీవితాల్లో మీరు సిద్ధపరిచిన సత్క్రియలను చేయ విధంగా క్రిస్తేస్నందు సృష్టింపబడిన వారమై ఉండులాగున మాకు జ్ఞానము తెలివి వివేచన నేర్పు తండ్రి అని నజరేడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి ఆమె సామ్ వన్ థర్టీ ఎయిట్ ఎయిట్ ద లార్డ్ విల్ పర్ఫెక్ట్ దట్ ఉచ్న్సన్ మీ దయ మెర్సి ఓ లార్డ్ ఎండ్ యూత్ ఫర్ ఎవర్ సేక్ నాట్ ద వర్క్స్ ఆఫ్ థైన్ ఓన్ హ్యాండ్స్ Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.